పోలీసుల సేవలు చిరస్మరణీయమని, ఇరవై నాలుగు గంటలు ప్రజలకు సేవలు అందించేందుకు పోలీస్ శాఖ సిబ్బంది పనిచేస్తుందని నాగర్కర్నూల్ జిల్లా ఎస్పీ వైభవ్ గైక్వాడ్ రఘునాథ్ అన్నారు. శుక్రవారం నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలోని ఓల్డ్ పోలీస్ హెడ్ క్వార్టర్ నందు జిల్లాలలోని ఉన్న పోలీస్ సిబ్బంది వాళ్ళ ఫ్యామిలీకి మెగా మెడికల్ హెల్త్ క్యాంపు నిర్వహించారు. మెగా మెడికల్ హెల్త్ క్యాంపులో గవర్నమెంట్ హాస్పిటల్ నాగర్కర్నూల్ నుండి అన్ని రకాల స్పెషలిస్టులు డాక్టర్లు వచ్చి దాదాపుగా మూడు వందల మంది పోలీస్ సిబ్బందికి ఫ్యామిలీస్కి వివిధ రకాల టెస్టులు చేసి అందరినీ మెడికల్ పరంగా క్షుణ్ణంగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరిగిందని, బీపీ, షుగర్, ఈసీజీతో పాటు బ్లడ్ శాంపిల్ తీసుకొని అన్ని రకాల చెక్ చెకప్లు చేయడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ ఇరవై నాలుగు గంటలు పోలీస్ శాఖ సిబ్బంది శాంతి భద్రతలను కాపాడేందుకు తమ ఆరోగ్య విషయాలను పక్కన పెట్టి ప్రజల శ్రేయస్సే తమ క్షేమమని భావించి ఎన్నో అవాంతరాలు ఎదురైన శాంతి భద్రత విషయంలో తమదైన శైలిలో విధులు నిర్వహిస్తూ చురుకుగా పనిచేస్తున్న సేవలు అందిస్తున్నారని ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో doctor Purnima, doctor Narayana, D S P Buri Srinivasulu, C I Kanakaiah, ఎస్ఐలు గోవర్ధన్, గురుస్వామి, నరేష్, హరిప్రసాద్తో పాటు పోలీస్ సిబ్బంది, మెడికల్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
శ్రీ వైభవ్ ఐపీఎస్ మరియు.
ఇక్కడ వచ్చారు ఆ, ఈ హెల్త్ క్యాంప్ గురించి స్వాగతం. సో ఇక్కడ సీనియర్ ఆఫీసర్ కూడా ఉన్నారు. ఇప్పుడు కూడా అది ఆఫ్టర్నూన్ వరకు మన హెల్త్ క్యాంప్ ఉంది. ఇప్పుడు కూడా ఎవరైనా పోలీస్ స్టేషన్ లో పెండింగ్ ఉన్నాయి, వాళ్ళ స్టాఫ్ తర్వాత ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళకి కూడా పిలవండి అది. అండ్ ఈ mega health camp maximum benefit తీసుకోవాలి. ఈ మెగా హెల్త్ క్యాంప్ గురించి మన ఇక్కడ సీనియర్ డాక్టర్ గా పూర్ణిమ గారు, తర్వాత డాక్టర్ దివ్య గారు, డాక్టర్ రాజ్ గారు, డాక్టర్ నరేన్ గారు, డాక్టర్ నీరజ్ గారు, డాక్టర్ వాణి గారు, తర్వాత డిప్యూటీ డిఎంహెచ్ఓ గారు, ఈ మన డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి సైరస్ డయాగ్నోస్టిక్ సెంటర్ నుంచి శ్రీనివాస్ గారు అండ్ his team అందరు ఇక్కడ వచ్చి వచ్చారు. మన పోలీస్ సైడ్ నుంచి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. మీరు లాస్ట్ టైం కూడా చాలా సహకారం ఇచ్చారు లాస్ట్ హెల్త్ క్యాంప్ లో కూడా, అండ్ రెగ్యులర్ గా కూడా మీరు సపోర్ట్ చేస్తున్నారు. సో ఫ్యూచర్ గా కూడా మన ఈ రెగ్యులర్ ఈ క్యాంప్ కూడా మన ఇక్కడ ఏర్పాటు చేసి మీ సపోర్ట్ ఇవ్వాలి. అది మన పోలీస్ సిబ్బంది గురించి మన ఒక డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో ఒక యూనిట్ హాస్పిటల్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అక్కడ బేసిక్ ట్రీట్మెంట్ మన ఏదైనా ఓపీడీ లాగా బేసిక్ ట్రీట్మెంట్ కూడా ఇక్కడ రెగ్యులర్ గా కండక్ట్ చేస్తున్నాము. దీని ఈ హాస్పిటల్ గురించి కూడా ఇక్కడ డాక్టర్ ఇక్కడ ప్రెసెంట్ ఉన్నారు. మన డిఎంహెచ్ఓ గారు కూడా రెగ్యులర్ గా, కలెక్టర్ గారు కూడా మన చాలా యూనిట్ హాస్పిటల్లో సపోర్ట్ చేస్తున్నారు, రెగ్యులర్ గా మెడిసిన్ కూడా ఇస్తున్నారు. సో ఈ అన్ని మొత్తం ఈ మన కోసం ఇప్పుడే మన డిస్టిక్ లో more than thousand almost twelve hundred staffs ఉన్నాయి ఇప్పుడే. సో అందరి కోసం ఇది అన్ని మొత్తం ఫెసిలిటీస్ ఉన్నాయి. ఒక వెల్ఫేర్ లాగా మీరు అందరు ఈ ఫెసిలిటీకి బెనిఫిట్ తీసుకోవాలి, మీ ఫ్యామిలీ మెంబర్ కి బెనిఫిట్ తీసుకోవాలి. సో that మన ఫిట్నెస్ మెయింటైన్ అయితే we can perform better in our regular duty. So ఈ రోజు ఈ అన్ని హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేయడం కోసం మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, తర్వాత అడిషనల్ ఎస్పీ ఏఆర్ గారు, అందరు A R team, local officer, D S P గారు అందరు ఈ ఆ, కష్టపడి ఈ హెల్త్ క్యాంప్ ఆర్గనైజ్ చేశారు. వాళ్ళకి కూడా నా సైడ్ నుంచి thanks చెప్తున్నాను.